హాయ్ అండి, ఈరోజు బాగున్నారా? ఈరోజు చక్కెర పొంగల్ చేసుకుందాం. నేను మీ సునీతని. అదిగో రైస్ అండి. నేను సగ్గుబియ్యము నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. బెల్లం, పంచదార కొంచెం వేసుకోవాలండి. ఖర్జూర పండు, కొబ్బరికాయ, లాలిక్కాయలు, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసుకోవాలండి. సగ్గుబియ్యం ఆల్రెడీ నానబెట్టేసుకున్నాను. చక్కెర పొంగలి వాడదాం. పాలు లేకోకుండా చక్కెర పొంగల్ చేసుకుందాం. ఎలాగన్నది చూడండి, మీరు ఎలా చేస్తున్నానన్నది చూడండి. ఆల్రెడీ నానబెట్టుకున్నాను, ఒక అరగంట ముందే నానబెట్టేసుకున్నాను సగ్గుబియ్యం. బియ్యం రైస్ మన ఇంట్లోయే వాడుకోవచ్చు. రేషన్ బియ్యం తెచ్చుకుని అవి వేయక్కర్లేదండి. మన ఇంట్లో రైస్ ఉంటే అవి కూడా వాడుకోవచ్చు. అవి ఇంకా బాగుంటుంది రైసు. నేను కడిగేసి సగ్గుబియ్యంతో పాటు వేసాను. రెండు ఉడకాలి కదా అని ఆ రెండు వేసానండి నేను. చక్కెర పొంగలి మనకి అదిగో అలా ఉడకాలి. చక్కెర పొంగలి మనం చేసుకున్నప్పుడు పాలు వేసుకుంటారు చాలామంది. పాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. పాలు లేకోకుండా ఎలా వండుకోవాలన్నది నేను చూపిస్తున్నాను. పాలు వేయక్కర్లేదు, దీంట్లో కూడా వండుకోవచ్చు మనం చక్కెర పొంగల్ అన్నది చూపిస్తున్నాను. ఎలా బియ్యము వేసానండి నేను. ఆల్రెడీ సగ్గు బియ్యము కరగంట ముందే నానబెట్టాను. సగ్గు బియ్యము ఉడుకుతున్నాయి, బియ్యము రెండు కలిపి ఉడుకుతున్నాయి. లైట్గా సిమ్లో పెట్టాలి, పొంగిపోతే అవి సగ్గు బియ్యం మొత్తం ప్రాసెస్ అంతా కిందకు వచ్చేస్తుంది, బాగోదు. మనం సగ్గు బియ్యం అంతా కింద పడిపోతుంది. ఖర్జూర పండు, కిస్మిస్ ఇవన్నీ ప్రాసెస్ అంతా నేను కట్ చేసుకున్నానండి. ఈ బెల్లము ఇవన్నీ చేసేసుకున్నాను నేను, పక్కన పెట్టుకున్నాను ఆల్రెడీ. ఆయిల్ అందరూ ఆయిలే వేస్తారనుకుంటున్నానండి నేను. నెయ్యి వేస్తారు చాలామంది, నెయ్యి వాడుకుంటారు, నెయ్యి వాడతారు చాలామంది. నెయ్యి ఇష్టపడరు, ఆ స్మెల్లే పడదు. అలాంటి టైంలో ఆయిల్ కూడా వేసుకోవచ్చు అని నేను చేస్తున్నాను. నేను ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్ వేసుకోవచ్చు, మన ఇష్టం. నెయ్యి చాలామంది ఇష్టపడరు, స్మెల్లే బాగోదు అంటారు, తినరు. అలాంటి టైంలో అది నెయ్యి మానేసి ఆయిల్ వేసుకోవచ్చు. నేను ఆయిల్ వేస్తున్నాను, నెయ్యి వేయటం లేదు, పాలు కూడా వేయటం లేదు. ఎలా చేసుకోవాలన్నది చూడండి. ఈ ప్రాసెస్ వేసేస్తున్నాను నేను. కొబ్బరికాయ, జీడిపప్పు ఇవన్నీ చేశాను కదా ప్రాసెస్ నేను. ఇప్పుడు ఉడికిందండి, బియ్యము అవన్నీ ఉడికాయి, అందులో వేసేస్తున్నాను. లైట్గా ఉడికిపోయింది మొత్తం ప్రాసెస్, లైట్గా ఉంది కొంచెం. ఆ టైంలోనే వేసుకోవాలి మనం లాలిక్కాయలు అవన్నీ వేసుకోవాలండి. నేను ఆల్రెడీ ప్రాసెస్ చూపించాను కదా మీకు. అవన్నీ వేసుకోవాలి, అలా ఉడకాలి. మనకి నీళ్ళు ఉండకూడదు, ఆ టైంలో వేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేసేసాను నేను.
చూడండి, అలా ఉడకాలి. కొబ్బరికాయ వేస్తున్నానండి నేను. కొబ్బరికాయ ఇలాగ దంచుకుని వేస్తున్నాను. కొబ్బరి తీస్తే మెత్తగా ఉంటుంది కదా, అందుకని మిక్సీలో వేసిన ఇలాగా తీసుకున్న మెత్తగా ఉంటుంది. అందుకని నేను ఇలా దంచుకుని వేసుకుంటే మనం తినేటప్పుడు జీడు జీడు ఇవన్నీ కలిసి మనకి బాగా తగులుతుంది పంటికి అని నేను అలాగేసాను. ఖర్జూర పండు కూడా వేసాను నేను. ఖర్జూర పండు కూడా వేయటం వల్ల కొంచెం బలం అండి మనుషులకి, ఇవన్నీ వేసుకుంటే బలంగా ఉంటాము. ఖర్జూర పండు కూడా వేసాను నేను. ఆయిల్ వేస్తున్నాను నేను. ఆయిల్ వేసుకొచ్చండి. నెయ్యి తీసి ఆయిల్ వేస్తున్నాను నేను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సునీత, మీ సునీత కిచెన్. ఇంకా ఇంకా రకరకాలైన వంటలు వండాలని మీరు చాలామంది చూస్తున్నారు. Thanks so much. చాలామంది చూస్తున్నారు, లైక్లు చేస్తున్నారు నా వీడియో. ఇంకా మంది సబ్స్క్రైబ్ చేసుకోండి. SUNITHA COOKING. ఇంకా చాలా చేస్తానండి నేను, చాలా వంటలు చేస్తాను. మనం పాలు లేకోకుండా చేసుకోవచ్చు, మనము రేషన్ బియ్యం లేకోకుండా చేసుకోవచ్చు, మనము ఈ నెయ్యి లేకుండా కూడా చేసుకునే ప్రాసెస్ అండి ఇది. ఇలా చేసుకోవచ్చు. లేని వాళ్ళు ఉంటారు, ఉన్నవాళ్ళు ఉంటారు. మనకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎవరమైనా మధ్యతరగతి ఫ్యామిలీలు అవ్వచ్చు. మనకి ఇది లేదు, పిల్లలకి పెట్టాలన్నా మనం దేవుడి దగ్గర పెట్టాలన్నా లేవు ఎలాగా అనుకునే టైంలో ఇలా చేసుకోవచ్చు. ఎందుకైనా సరే ఇలా చేసుకోండి. ఉన్నాయంటే అన్నీ వేసుకోవచ్చు, లేవనప్పుడు ప్రాసెస్ మానేయచ్చు అని నేను ఈ వీడియో చేస్తున్నాను మీకోసం. మనకు పాలు లేనప్పుడు పాలు దొరుకుతాయి, దొరకపోవచ్చు. ఆ టైంలో పాలు వేయక్కర్లేదు. నెయ్యి ఉండకపోవచ్చు, ఉండకపోవచ్చు, నెయ్యి కూడా వేయక్కర్లేదు. ఇవి వీటితో వేసేసుకోవచ్చు అండి. ఇలా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, యమ్మీ యమ్మీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో వండుకోండి, మీరు కూడా వండుకోండి, ఇలాగే వండుకోండి. ప్రాసెస్ ముందు సగ్గు బియ్యం నానబెట్టేసుకుని ఒక అరగంట ముందు నానబెట్టేసుకుని రైస్ వేసుకుని కొద్దిగానే ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వండుకోవాలంటే ఎక్కువ వేసుకోండి రైస్. నేను తక్కువ చేస్తున్నాను బాగాను, అందుకని దేవుడికి ప్రసాదానంగా చేస్తున్నాను. అయిపోయిందండి, నేను కట్టేసాను, అయిపోయింది. నేను స్టవ్ కట్టేసాను. చూడండి ఒకసారి చూద్దాము. చూడండి ఎంత బాగా ఎమ్మీగా ఎమ్మీగా కనిపిస్తుందో, చాలా బాగుందండి. అయ్యో చూడండి, జీడిపప్పు, కిస్మిస్, ఖర్జూరు అన్నీ వేసాను. మన ఖర్జూరం వేయటం కూడా పిల్లలు ఇలా కూడా ఇష్టపడతారు. అయిపోయిందండి.
దేవుడికి ప్రసాదాన్ని తీసేద్దాము కొద్దిగాను కప్పులో తీసేసి తర్వాత మనం తిందాం. మీరు కూడా వండుకోండి, మీరు కూడా తినండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మీకోసం ఇంకా ఏవో వంటలు వండుతాను. చాలా బాగా వండుకోవచ్చు, మన ఇంట్లో కూడా ఇలా వండుకోవచ్చా, సింపుల్గా చేసుకోవచ్చా అన్న విధానంగా చేస్తాను. మనం ఇదిగో చూడండి, దేవుడికి ప్రసాదాన్ని తీస్తున్నాను. దేవుడికి ప్రసాదాన్ని తీసిన తర్వాత నేను కూడా టేస్ట్ చేయాలండి, ఎలాగుందో నాకు కూడా తినాలనిపిస్తుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది, తినాలనిపిస్తుందండి. మీరు కూడా వండుకొని మీరు కూడా ఇలాగే తినండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ SUNITHA COOKING. Please, మీరు చాలామంది ఈ వీడియో చూస్తున్నారు, thanks so much. చూడండి, చాలా టేస్టీగా అమ్మీ అమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తినాలనిపిస్తుంది. నేను స్పూన్తో తింటున్నానండి నేను. మీరు కూడా చేసుకోండి, మీ ఇంట్లో ఇలాగే చేసుకోండి. పాలు అక్కర్లొద్దు మనకి, నెయ్యి అక్కర్లొద్దు. మనం బియ్యం, రేషన్ బియ్యం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మన ఇంట్లో బియ్యం కూడా వాడుకోవచ్చు. చాలా బాగుందండి, టేస్ట్ అదిరిపోయింది, చాలా బాగుందండి, సూపర్ సూపర్గా ఉందండి. మీరు కూడా వండుకొని ట్రై చేయండి, ఒక్కసారి ట్రై చేసుకోండి, ఇట్లాగే వండుకోండి.